నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ ఎన్టీఆర్ బీచ్ నందు అంతర్జాతీయ తీర పరిశుభ్రత దినోత్సవం. ఇండియన్ కోస్ట్ గార్డ్ ఆధ్వర్యంలో ఘనంగా కోస్టల్ సాగర్ సురక్షిత సాగర్ కార్యక్రమం. యానం సమీపంలోని దరియాలతిప్ప గోదావరి నదిలో gas pipe line leak. Social మీడియాలో వైరల్ అవుతున్నప్పటికీ సంబంధిత అధికారులు పట్టించుకోని వైనం. మల్లాడి సత్యలింగ నాయకర్ డిగ్రీ కళాశాలలో 1975-78 సంవత్సరం బీకాం పట్టభద్రుల అపూర్వ కలయిక. కాకినాడ కాస్మోపాలిటన్ క్లబ్లో శనివారం అలనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఆనందోత్సాహాలతో వేడుకలు. ఇక డీటెయిల్స్ చూస్తే, మల్లాడి సత్యలింగ నాయకర్ డిగ్రీ కళాశాల 1975-78 సంవత్సరం బీకాం పట్టభద్రుల పూర్వ విద్యార్థులు అపూర్వ కలయిక 4.5 దశాబ్దాల తరువాత కాకినాడ కాస్మోపాలిటన్ క్లబ్లో శనివారం ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ వయసు రీత్యా వృద్ధులైన మానసిక యువకుల్లా ఎంతో ఆనందంగా ఆనాటి మధురానుభూతులు గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తామంతా విద్యను అభ్యసించి ఎంతో ఉన్నత స్థితికి చేర్చిన చార్టీస్ కళాశాలకు రుణపడి ఉంటామని అన్నారు. చార్టీస్ కళాశాలకు చెందిన వందలాది ఎకరాల భూమి నేడు కొందరి కబంధ హస్తాలలో చిక్కుకుందని, దీంతో చార్టీస్ ఆదాయానికి గండిపడి శిథిలావస్థకు చేరుకోవడం ఆవేదనకు గురి చేస్తోందని అన్నారు. ఏళ్ల తరబడి అనేక వందల ఎకరాలు అతి తక్కువ లీజుకు తీసుకొని లీజుదారులు కోటీశ్వరులుగాను, వేలాది మంది నిరుపేద విద్యార్థులకు విద్య, భోజన వసతి కల్పించిన దాత ఆశయం నీరు కారుతుందన్నారు. ఇకనైనా స్థానిక ప్రజాప్రతినిధులు చొరవ తీసుకుని సత్యలింగ నాయకర్ ఆశయాలు, కలలు సాకారానికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ గోపాల్, తెలగరెడ్డి సత్యానందం, కందికొండ సత్యనారాయణ, చక్రధర్రావు, చిక్కం పల్లం రాజు, జిఎల్ఎన్ శర్మ, నాగేశ్వరరావు, డి నరసింహరావు, సోమయాజులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఉన్నటువంటి ఒక కృషి, ఒక మంచి ఉద్దేశం. ఏ ఒక్కరు అనుకుంటే సరిపోదు, దానికి వెనకాల కొంతమంది కలిసి ఒక టీం ఉంటేనే కానీ జరిగేది కాదు.
కాకినాడ జగన్నాథపురంలో ఉన్నటువంటి MSN డిగ్రీ కాలేజీలో 1975-78 సంవత్సరంలో బీకామ్ డిగ్రీ పట్టభద్రులైనటువంటి బీకామ్ డిగ్రీ అంటే సుమారు 46 సంవత్సరాల క్రితం డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి పూర్వ విద్యార్థులందరూ కూడా ఈరోజు కాస్మోపాలిటన్ క్లబ్లో కలవడం జరిగింది. ఈ కలయిక పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక. అప్పుడు 46 సంవత్సరాల జ్ఞాపకాల దొంతరలో అన్ని కూడా నెమరు వేసుకుని ఒక భవిష్యత్తులో మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు జరగాలని ఆనాటి తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకుని ఎంతో ఆనందంగా, సంతోషంగా, ఆహ్లాదకరంగా ఈ పూర్వ విద్యార్థుల కలయిక ఈరోజు జరిగింది. దీనికి తెలగరెడ్డి సత్యానందం అనే నేను, కృష్ణగోపాలు, తర్వాత తూమ్ చక్రధర్, కందికొండ సత్యనారాయణ మరియు అనేక మంది సహకారము అందించారు. అందరూ కూడా చాలా ఆనందంగా, సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా ధన్యవాదాలు.